Tuni sweets వ్యాపారం. తుని పిచ్చుకకి స్వీట్స్ బిజినెస్ ఉంటుంది. దానితో తను చాలా కష్టపడుతూ ఇంటిని నడుపుతూ ఉంటుంది. తుని పిచ్చుక ఇంట్లో స్వీట్స్ చేస్తూ ఉంటే బుజ్జి పిచ్చుక వాటిని డెలివరీ చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తనకొచ్చిన ఆర్డర్స్ని బట్టి స్వీట్స్ని చేస్తూ ఉంటుంది. తాను చేసే స్వీట్స్ చాలా రుచిగా ఉంటాయి. బుజ్జి పిచ్చుకకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వాటిని తినాలని అనుకుంటూ వాళ్ళమ్మ చేసే స్వీట్స్ని తనకు తెలియకుండానే తినేస్తూ ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే మహిగ్రద్ద స్వీట్స్ ఆర్డర్ చేయడానికని ఫోన్ చేస్తుంది. చెప్పండి, ఏ స్వీట్స్ కావాలి? ఆ నాకు రసగుల్లలు కావాలండి. మీ దగ్గర ఆ స్వీట్స్ చాలా బాగుంటాయని విన్నాను. అవునండి, మేము సాయంత్రానికి స్వీట్స్ డెలివరీ చేస్తాము. ఆ అలాగేనండి, అనుకున్న సమయానికి పంపించేయండి. అలా మహిగ్రద్ద రసగుల్లా స్వీట్స్ని ఆర్డర్ ఇస్తుంది. దానితో తను వెంటనే పని మొదలు పెడుతుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక వచ్చేసరికి స్వీట్స్ చూసి ఆశ్చర్యపోతుంది.
ఏంటమ్మా, ఏమైనా స్వీట్స్ ఆర్డర్ వచ్చాయా ఏంటి?
అవును పుచ్చి, ఈరోజు రసగుల్లా ఆర్డర్స్ వచ్చాయి.
అబ్బా అవునా, చూస్తుంటేనే నాకు నోరూరిపోతుంది.
ఆహా, అలాగని తినకలే బుజ్జి, అవి సరిపోతాయో లేదో చూడాలి ముందు.
సరేలే అమ్మా, ఇప్పుడు ఏమి తినను.
అలాగే బుజ్జి, నాకు కొంచెం సాయం చేయవా? వాటిని ప్యాక్ చేయాలి. అలా ఇద్దరు కలిసి చేసిన రసగుల్లలని ప్యాక్ చేస్తారు. తుని పిచ్చుక అడ్రస్ చెబితే బుజ్జి పిచ్చుక వెళ్ళి వాటిని డెలివరీ ఇచ్చి రావడానికని సిద్ధమవుతుంది. బుజ్జి, చాలా జాగ్రత్తగా వెళ్ళి డెలివరీ ఇచ్చిరా.
సరేనమ్మా, ఎప్పుడు నేను వెళ్తాను కదా, మళ్ళీ కొత్తగా జాగ్రత్తలు చెప్తున్నా.
సరే సర్లే, మళ్ళీ ఏ తేడా వచ్చినా కానీ మనల్ని అడుగుతారు కదా, అందుకే.
సరేనమ్మా, వెళ్ళి ఇచ్చేసి వస్తాను.
అలా బుజ్జి పిచ్చుక ఆ స్వీట్స్ని తీసుకుని డెలివరీ ఇవ్వడానికని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆ స్వీట్ స్మెల్కి బుజ్జి పిచ్చుక మైమర్చిపోతుంది. దానితో ఆ స్వీట్స్ తినాలని బాగా అనిపిస్తూ ఉండడంతో తనకి నోరూరిపోతూ ఉంటుంది.
అబ్బబ్బా, నాకు ఈ స్వీట్స్ తినాలనుందే. ఇప్పుడెలా? ఈ స్వీట్స్ లో ఒక్క స్వీట్ తీసుకుని రుచి చూస్తాను. అయినా ఇన్ని ఉన్నాయిగా, ఒక్క స్వీట్ తిన్నా ఏం పర్వాలేదులే.
అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక ఒక స్వీట్ తింటుంది. అంతే, తనకి ఆ రుచి చాలా నచ్చుతుంది. అలా ఒక నాలుగు స్వీట్స్ తింటుంది. తను ఆ స్వీట్స్ని డెలివరీ ఇవ్వడానికి తీసుకుని వెళ్తుంది.
స్వీట్స్ తిన్నాను, బాగానే ఉంది, కానీ ఏం పర్లేదా? ఆయన బరువుగానే ఉంది కదా, ఏం తెలియదులే. వెళ్ళి డెలివరీ ఇచ్చి వచ్చేస్తే సరిపోతుంది. అయినా స్వీట్స్ బాగా రుచిగా ఉన్నాయి.
అలా బుజ్జి పిచ్చుక వెళ్ళి ఆ స్వీట్స్ని డెలివరీ ఇచ్చేసి ఇంటికొచ్చేస్తుంది. అలా ప్రతిరోజు తుని పిచ్చుక చేసే స్వీట్స్ డెలివరీ చేయడానికని వెళ్తూ ఒకటి రెండు స్వీట్స్ తినేస్తూ ఉండేది.
ఆ విషయం ఎవరికీ తెలియదని ధీమాగా ఉంటుంది.
అబ్బా, అమ్మ చేసే Sweets చాలా బాగున్నాయి. రోజు బాగా ఆర్డర్స్ వస్తున్నాయి. వాటిని తింటూ ఉంటే అలా కరిగిపోతున్నాయి. ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తే బాగుంటుంది. వాటిలో కూడా మూడు నాలుగు Sweets తినేయొచ్చు.
అలా అనుకుంటూనే మెల్లగా Sweets తినేస్తూ డెలివరీ ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుకకి ఆ విషయం తెలియక చాలా ఆనందపడుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు చిచ్చుకాకి అనే కస్టమర్ తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి వస్తుంది. ఎవరండి మీరు? ఏం కావాలి?
ఆ, నేను మీ కస్టమర్ని. మీ దగ్గర రసగుల్లా ఆర్డర్ చేశాను.
అవునా, thanks అండి. ఆ, ఇలా వచ్చారేంటి? ఏమైనా Sweets కావాలా?
ఉమ్, కాదండి, నేను మీ దగ్గర కేజీ స్వీట్ ఆర్డర్ చేస్తే నాకు ఎనిమిది వందల గ్రాములు మాత్రమే డెలివరీ చేశారు.
అదేంటండి, మా దగ్గర ఎప్పుడూ అలా జరగలేదే.
ఆ, మరి నేను అబద్ధం చెబుతున్నానని అంటున్నారా ఏంటి?
అలా కాదండి, నేను అన్ని బాగా వెయిట్ చెక్ చేసి ప్యాక్ చేస్తాను. తుని పిచ్చుక ఎన్ని చెప్పినా కాని చిచ్చుకాకి అస్సలు మాట వినకుండా తనతో గొడవ పడుతూనే ఉంటుంది. తుని పిచ్చుకకి అస్సలేమీ అర్థమవ్వదు. అబ్బా, గొడవ పడతారేంటండి? మా దగ్గర అలా తక్కువ పంపడం ఎప్పుడూ జరగదు.
ఆ తెలుస్తుంది తెలుస్తుంది. అయినా ఇలా కస్టమర్స్ని మోసం చేయడం చాలా తప్పండి.
ఏంటి, మోసం చేశామా? అలా అంటారేంటండి? నేను ఈ వ్యాపారం చాలా కష్టపడి చేస్తున్నాను. అలా మోసం చేయడం అనేది అస్సలు జరగదు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది.
ఆ అదే నేను కూడా అనేది. ఈసారి చూసుకోండి.
అలా కోపంగా చిచ్చుకాకి వెళ్ళిపోతుంది. కాని తుని పిచ్చుకకి మాత్రం అలా ఎలా జరిగిందని ఏమీ అర్థమవ్వక ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా తక్కువ వెయిట్తో Sweets ఎప్పుడు పంపలేదు కదా, అయినా అలా అవ్వడమేంటి? ఒకవేళ తూకం తప్ప అంటే ఈవిడ తప్ప ఎవరూ ఇప్పటి వరకు అలా అనలేదు. అయినా ఆ తూకం చాలా బాగా పనిచేస్తుంది, అది తప్పయ్యే అవకాశమే లేదు. అలా అనుకుంటూ స్వీట్స్కి కావాల్సిన సరుకులవి తెచ్చుకోవడానికని తుని పిచ్చుక షాప్కని వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో చోటు చిలుక అనే ఒక కస్టమర్ తన దగ్గరకొస్తుంది. ఏంటండి తుని గారు, మొన్న నేను Sweets ఆర్డర్ చేస్తే తక్కువ వచ్చాయి. తక్కువ వచ్చాయా? అదేంటండి, అలా జరగనే లేదే. అవును, మీరు వెయిట్ అవి చెక్ చేశారా అండి? ఆ చేశానండి, నిజంగానే తక్కువగా వచ్చింది. అప్పుడే అడుగుదామనుకున్నాను కానీ ఊరుకున్నాను. ఇప్పుడు కనిపించారని చెబుతున్నాను. అవునా అండి, అలా ఎప్పుడూ జరగలేదు కానీ జరిగింది అంటున్నారు కాబట్టి ఈసారి ఇంకెప్పుడూ అలా జరగదు. అలా చెప్పి తుని పిచ్చుక సరుకులకు వెళ్ళి కూడా అదే ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే తను బుజ్జి పిచ్చుకని ఆ విషయం ఇంటికి వెళ్ళగానే ఒకసారి అడగాలని అనుకుంటుంది. కాసేపటికి తుని పిచ్చుక ఇంటికెళ్తుంది. అప్పుడే బుజ్జి పిచ్చుకతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ అవును బుజ్జి, నువ్వు రోజు బాగానే డెలివరీ ఇచ్చేసి వస్తున్నావా?
ఇచ్చేస్తున్నాను కదమ్మా.
ఆహా, ఆ Sweets తక్కువ వస్తున్నాయని అందరూ అంటున్నారు బుజ్జి.
అలా ఎలా అంటారు? నేను కానీ దారిలో ఏమైనా తినేస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి?
వాళ్ళేమీ అనుకోవట్లేదు, కానీ తక్కువగా Sweets వస్తున్నాయని గొడవ పడుతున్నారు.
అందుకని నేను తినేశానని నువ్వు అనుకుంటున్నావా?
నేనేమీ అనలేదు, కానీ నువ్వంటున్నావు బుజ్జి.
సరేలేమ్మా, దాని గురించి నాకేమి తెలియదు.
అలాగేలే వెళ్ళు, ఈరోజు మనకి ఆర్డర్స్ ఉన్నాయి. బుజ్జి పిచ్చుక హమ్మయ్య అనుకుని వెళ్ళిపోతుంది. కాని తన మాటలకి తుని పిచ్చుకకి కొంచెం అనుమానం వస్తుంది. తను అబద్ధం చెబుతుందని అనిపించి దానితో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ బుజ్జి ఏంటి, నేనన్నదానికన్నా ఎక్కువ అదే చెబుతుంది, నాకేదో తేడాగా అనిపిస్తుంది. కొంపతీసి దీనికే ఆకలేసి తినేయట్లేదు కదా. అయినా ఎప్పుడూ అనని వాళ్ళు అందరూ కూడా నన్ను అన్నారు. ఈసారి చూడాలి అలా అనుకుంటూ tuni picchuka Sweets చేస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక మాత్రం తన గదిలో కూర్చొని హమ్మయ్య అని అనుకుంటుంది.
బాగానే తప్పించుకున్నాను. ఆయన ఎన్నో Sweets తినలేదు కదా, బాగానే మేనేజ్ చేశానే. ఎక్కడో ఏదో తప్పు జరిగింది. ఇప్పటికైతే తప్పించుకున్నాను. ఇప్పుడు డెలివరీ ఇవ్వడానికి వెళ్తాను కదా, ఒక నాలుగు Sweets తినాలి, ఆకలిగా ఉంది
అలా అనుకుంటూ ఉంటుంది. tuni picchuka Sweets చేయడం పూర్తవుతుంది. ఇద్దరు కలిసి వాటిని ప్యాక్ చేస్తూ ఉంటారు. బుజ్జి పిచ్చుకకి వాటిని చూసి నోరూరిపోతూ ఉంటుంది. తాను డెలివరీ ఇవ్వడానికి వెళ్ళడానికని సిద్ధమవుతుంది. బుజ్జి, డెలివరీ సరిగ్గా ఇచ్చిరా.
సరేనమ్మా, ఎప్పట్లానే మంచిగా ఇచ్చేస్తాను, నువ్వేం కంగారు పడుకో.
సరేలే, కానీ జాగ్రత్త. బుజ్జి పిచ్చుక డెలివరీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే tuni picchuka ఎలాగైనా ఒక కన్ను వేసి ఉంచాలని అనుకుంటుంది. ఇప్పుడు బుజ్జి వెనకాలే వెళ్ళి చూస్తే అసలు ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. ఎప్పుడు ఎవరు వెయిట్ తక్కువ వచ్చింది అని అనలేదు, కానీ ఈరోజు అన్నారు. ఇంకా అలా అనిపించుకోకూడదు అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక వెనకాలే tuni picchuka కూడా వెళ్తూ ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక సగం దూరం వెళ్తుంది. అక్కడికెళ్ళేసరికి తనకు ఆ Sweets స్మెల్కి వాటి తినాలని బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు మెల్లగా ఒక రెండు Sweets తింటాను, లేదంటే మళ్ళీ వాళ్ళకి తెలిసిపోతుంది. మళ్ళీ అమ్మని అనిపించడం ఎందుకు చెప్పు. ఈసారికి రెండు Sweets తో సరిపెట్టుకుందాం. అసలే ఎక్కువ Sweets కూడా కాదు, ఎక్కువ తినేస్తే దొరికేస్తాం
అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక Sweets తీస్తూ ఉంటే tuni picchuka ఆశ్చర్యపోయి వెంటనే వెళ్లి బుజ్జి పిచ్చుకని పట్టేసుకుంటుంది. దానితో బుజ్జి పిచ్చుక ఆశ్చర్యపోయి చాలా భయపడుతుంది.
అమ్మా, నువ్వేంటిక్కడ నా వెనకాలే వచ్చేసావా ఏంటి?
అవును, కాని నువ్వు చేసేదేంటి?
అంటే అమ్మా, అది Sweets ఎలా ఉన్నాయో చూద్దామని అనుకున్నాను అంతే.
చాలు చాలే చాలే బుజ్జి. అయితే నువ్వేనా Sweets తినేది? నిజం చెప్పు.
అవునమ్మా, నోరూరి తిన్నాను అంతే.
అలా చెయ్యకు బుజ్జి, నువ్వు అలా చేస్తే అందరూ నన్నే కదా అంటారు. tuni picchuka మాటలకి bujji pichuka బాగా ఆలోచిస్తుంది. తనకి కూడా తన తప్పు అర్థమవుతుంది.
అవునమ్మా, ఇంకెప్పుడు తీయనులే.
ఆ అది నీకు తినాలనిపిస్తే నేను చేసి పెడతాను, కానీ నువ్వు అలా డెలివరీ ఇచ్చే వాటిని మాత్రం అస్సలు తినద్దు.
నువ్వు చేసి పెడతానంటే ఇంకెందుకు నేను అవి తింటాను?
సరే, తొందరగా వెళ్ళి డెలివరీ ఇచ్చి వచ్చేసేయ్.
వచ్చేస్తానమ్మా.
tuni picchuka bujji pichuka ఇద్దరూ చాలా ఆనంద చాలా ఆనందపడతారు. అప్పట్నుండి bujji pichuka అందరికీ సరిగ్గా డెలివరీ ఇస్తూ ఉంటుంది. పక్షుల ఊరిలో చిచ్చుకాకి బాగా బద్ధకస్తురాలు. ఎప్పుడూ ఏ పని చేయకుండా బాగా బద్ధకంగా ఉంటుంది. ఆ ఊర్లో మిగిలిన పక్షులందరూ ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుంటూ చాలా బాధ్యతగా ఉంటారు. చిచ్చుకాకి కొడుకు చిన్నుకాకి ఇంట్లో అన్ని పనులు తానే చేస్తూ ఉంటాడు. వర్షాకాలం వస్తూ ఉంటుంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లులు బాగు చేసుకుంటారు. కాని చిచ్చుకాకి మాత్రం బద్ధకంతో ఏ పని చేసుకోదు. ఇంతలోనే వర్షాలు మొదలవుతున్నాయి. దానితో ఇంట్లో నీళ్లు కారిపోతాయేమోనని చిన్నుకాకి బాగా భయపడిపోతూ ఉంటాడు.
అమ్మా, వర్షాలు రాకముందే ఇల్లు కొంచెం బాగు చెయ్యొచ్చు కదమ్మా.
ఆ చేద్దామని అనుకున్నాన్రా, కానీ చెయ్యాలని అనిపించట్లేదు.
అవునా? అలా అని ఇలా వదిలేస్తే ఇంట్లోకి నీళ్ళొచ్చేస్తాయి కదా.
ఆ వస్తే ఏముందిలే, నీళ్లు పడ్డానికి ఒక గిన్నె పెట్టడమే.
ఓ, ఇలానే బద్ధకంగా ఉండు.
ఏంట్రా తల్లినే బద్ధకంగా ఉన్నావని అంటావా?
అలా చిచ్చుకాకి బాగా కోప్పడి చిన్నుకాకిని తిడుతుంది. దానితో చిన్నుకాకి కూడా బాగా కోపం వచ్చి తన గదిలోకి వెళ్ళిపోతాడు. చిన్నుకాకి తన మనసులో
అమ్మ ఇంకా ఇలానే ఉంటే చాలా కష్టం. అయినా ఇంత బద్ధకంతో ఏంటో, వర్షాకాలం ఇబ్బంది అవుతుందంటే అసలు మాట వినదేంటి?
అని అనుకుంటాడు. అలా కాస్త సమయం గడుస్తుంది. వర్షం ఎక్కువ అవుతుంది. అప్పుడే ఇంట్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. చిన్నుకాకి చేసేదేమీ లేక వర్షం పడే ప్రతి చోట గిన్నెలు పెడుతూ ఉంటాడు. చిచ్చుకాకి మాత్రం బాగా ధీమాగా కూర్చుంటుంది.
ఇదేంటి, ఇంట్లో ఎంత వర్షం కురుస్తుంది, అయినా నేను పడుకునే చోట వర్షం పడట్లేదు కదా, అది చాలు, ఆ నీళ్లు బయటికి అవే పోతాయిలే.
అలా అనుకుంటూ ఉంటుంది. కాసేపటికి చిచ్చుకాకి వంట ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ వెళ్ళి అన్నం వండుతుంది. కాని తనకి కూర వండడం బద్ధకం వస్తుంది. దానితో మళ్లీ వచ్చి కూర్చుంటుంది.
అబ్బా, బయట చల్లగా వర్షం పడుతూ ఉంటే పని చేయడానికి బద్ధకం వేస్తుంది. అయినా రోజు ఏం కూర వండుతాం, ఏదో ఒకటి వేసుకుని తినేయడమే.
అలా అనుకుని కూర వండడం మానేస్తుంది. చిన్నుకాకి ఆకలి వేసి భోజనం చేయడానికని వస్తాడు. అక్కడ తనకి కూర కనిపించదు. దానితో అంతా వెతుకుతూ వాళ్ళమ్మ దగ్గరికి వస్తాడు.
అమ్మ, కూర ఎక్కడ పెట్టావు?
కూర చేయలేదురా చిన్నుగా, ఈ రోజుకి ఏ తొక్కో వేసుకుని వేసుకుని తినేయి.
అబ్బా ఏంటమ్మా నువ్వు అన్నీ ఇలాంటి పనులు చేస్తావు?
అబ్బా ఏంట్రా, ఒకరోజు తినడానికి గోల చేస్తావు?
నువ్వు ఎప్పుడు కూర చేసావని? ఎప్పుడు ఏదో ఒక పచ్చడి వేసుకుని తినడమే కదా.
చిన్నుకాకి ఏమీ చేయలేక వెళ్ళిపోతాడు. కాసేపటికే వర్షం తగ్గుతుంది. దానితో చిన్నుకాకి ఆడుకోవడానికని బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే బుజ్జి పిచ్చుక బన్ను చిలుక వాళ్లతో బాగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో tuni picchuka చోటు చిలుక వస్తారు. ఏంట్రా చిన్నుగా, మీ అమ్మ ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? పడుకుందత్తా.
ఏం కూర చేసిందిరా ఈరోజు?
ఆ ఇంట్లో తొక్కుంటే వేసుకుని తినమంది. వర్షం వల్ల వంట చేయాలని అనిపించట్లేదంట.
అయ్యో అవునా, మరి నువ్వు మా ఇంటికి రావచ్చు కదరా.
ఏం పర్లేదులే అత్త.
సరే, ప్రశాంతంగా ఆడుకోండి. పిల్లలు బాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలోనే మళ్లీ వర్షం మొదలవుతుంది. చాలా భయంకరంగా వర్షం కురుస్తూ ఉంటే అందరూ బాగా భయపడుతూ ఉంటారు.
అమ్మా, ఏంటి వర్షం ఇంటికా వచ్చేస్తుంది.
ఏమా బుజ్జి, సరే ఇంటికి వెళ్ళిపోదాం. చిన్న మెల్లగా ఇంటికి వెళ్ళిపోరా.
ఓ సరే, రేపటికి వర్షం లేకపోతే అప్పుడు కలుద్దాం.
సరే, తొందరగా పదండి.
అలా అందరూ కంగారుగా ఇళ్లకు పారిపోతారు. చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో నీళ్లు బాగా కారిపోతూ ఉంటే చిన్నుకాకి చిచ్చుకాకి వాటిని బయట పోస్తూ ఉంటారు.
ఒరే చిన్నుగా, ఇంకా నా వల్ల కాదురా.
అవునమ్మా, నా వల్ల కూడా కాదు. అందుకే ముందే ఇల్లు బాగు చేసుకోవాలి.
ఆ సరే సర్లే, ఇంకా నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను. నువ్వు కూడా పడుకో.
ఆ సరేనమ్మా, పడుకుంటాను.
అలా ఇద్దరూ పడుకుంటారు. ఊరిలో పక్షులందరూ ఆ వర్షం చూసి బాగా భయపడుతూ ఉంటారు. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి చిన్నుకాకి లేస్తాడు. చూసేసరికి ఇల్లు బాగా కారిపోవడంతో ఇంట్లో అన్ని నీళ్లు ఉంటాయి. అది చూసి చాలా ఆశ్చర్యపోతాడు. చిచ్చుకాకి మాత్రం ఏమీ పట్టనట్టుంటుంది.
అమ్మో అమ్మో, నీళ్ళు ఎన్నున్నాయో చూడు.
ఆ చూశాన్రా, అయినా నీళ్లుంటే ఏమైపోద్దంట?
అదేంటమ్మా అలా అంటావు?
మరి ప్రశాంతంగా మంచం మీద ఉంటే సరిపోతుంది.
ఏంటో నువ్వు, ఆగు, నేనే నీళ్ళన్నీ తీసి బయట పోస్తానులే.
అమ్మయ్యా, అలా అంటే చాలు.
ఇక చిన్నుకాకి ఇంట్లో నీళ్లన్నీ బయటికి పోస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మహీగ్రద్దొస్తుంది. ఆ ఏంట్రా చిన్నుగా, ఇంట్లో నీళ్లు కారిపోతున్నాయా?
అవునత్త, ఇల్లు బాగా చేయించలేదు కదా, అందుకే ఇలా ఉంది.
ఆ సరిపోయింది. అవును, మీ అమ్మేది?
ఇంకెక్కడుంటుంది, ఇంట్లోనే ఉంది.
మీ అమ్మకి ఇంకా బద్ధకం పోదురా బాబు. మహీగ్రద్ద చిన్నుకాకితో మాట్లాడుతూ ఉండగా చిచ్చుకాకి వస్తుంది.
ఏంటే మహి, ఎలా వచ్చావు?
ఆ చిచ్చు, మన వాళ్ళందరూ ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని సమావేశమయ్యారు. నిన్ను కూడా పిలవమన్నారు.
అవునా, ఏంటది?
అబ్బా, అక్కడికొస్తే తెలుసుంది కదా, రా.
ఇప్పుడు అక్కడ వరకు రావాలా ఏంటి? సరేలే పదండి.
ఊర్లో ఉన్న చెరువు బాగా పొంగిపోతూ ఉంటుంది. దానితో అందరూ గొడుగులేసుకుని వెళ్లి సమావేశమవుతారు.
ఈ వర్షం వల్ల ఊరి చివరున్న చెరువు పొంగిపోతుంది. ఊర్లోకి నీళ్లొచ్చేసే అవకాశముంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. మనం ఇప్పుడే జాగ్రత్త పడకపోతే చాలా కష్టం.
అవునా, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఏదైనా ఉపాయం ఆలోచించండి. అందరూ బాగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక మంచి ఆలోచనొస్తుంది. మనమందరం ఊర్లో నీళ్ళొచ్చినా కానీ తేలుతూ ఉండేలా ఏదైనా చిన్న పడవలాగైనా చేసుకుంటే మంచిది కదా.
ఆ ఏంటి ఇప్పుడు అవన్నీ చెయ్యాలా?
అవును చిచ్చు, లేదంటే నీళ్ళొస్తే ఏమైపోతాం?
అయినా ఎన్ని సంవత్సరాలుగా రానిది ఇప్పుడు ఎందుకు వస్తుందంట?
ఆ రాదని నువ్వెలా చెప్పగలవు చిచ్చు?
ఆ ఏమో, ఇవన్నీ నా వల్ల కాదు. అయినా చెరువు పొంగిపోయినా అన్ని నీళ్ళేం రావులే. ఇంక నేను వెళ్తాను.
చిచ్చు, నువ్విలా చేయడం ఏమీ బాగాలేదు. నీతో చిన్నుగాడు కూడా ఉన్నాడు కదా.
ఆ కావాలంటే వాడిని కూడా మీతోనే ఉంచుకోండి, నేను వెళ్తాను. ఒరే చిన్నుగా, తొందరగా రా.
అలా చెప్పి చిచ్చుకాకి ఎవరి మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిన్నుకాకి ఏం చెయ్యాలో తెలియక అక్కడే ఉంటాడు. అందరికీ చిచ్చుకాకి మీద బాగా కోపం వస్తుంది. ఈ చిచ్చుకి బాగా బద్ధకం ఎక్కువయింది, అసలు మాట వినట్లేదు. వీడి గురించైనా ఆలోచించాలి కదా.
అత్త, మా అమ్మ మాట వినదు కానీ ఏం చేద్దామో చెప్పండి.
ఆ నిజమే తుని, మనం ఏదైనా కర్రలతో తేలేలా ఏదైనా చెయ్యాలి తుని. ఆ మన దగ్గర వెదురు బొంగులున్నాయి కదా, వాటిని దగ్గరగా కడితే సరిపోతుంది. నీళ్ళొచ్చినా తేలుతూ ఉంటుంది.
ఆ పని చేయడం మంచిది.
అలా అందరూ వెదురు పొంగులు నరికి వాటిని కడుతూ ఉంటారు. చిచ్చుకాకి మాత్రం ఇంటికి వెళ్లి ధీమాగా కూర్చుంటుంది.
వీళ్ళకి పనే లేదు. అయినా చెరువు పొంగితే ఏమంత నీళ్ళు వచ్చేస్తాయంట. అందరికీ కంగారు కాకపోతే ప్రశాంతంగా పడుకుంటాను. ఎలాగో ఈ వర్షం తగ్గేలా లేదు, నిద్రొస్తుంది.
చిచ్చుకాకి ప్రశాంతంగా పడుకుంటుంది. వర్షం బాగా పెరిగిపోతుంది. అందరూ అనుకున్నట్టుగానే వెదురు బొంగులతో పడవలు చేసుకుంటారు. అప్పుడే కాసేపటికి చెరువు పొంగి నీళ్లొచ్చేస్తూ ఉంటాయి.
అమ్మో, నీళ్ళొచ్చేస్తున్నాయి బాబోయ్.
అవును నిజమే చిన్ను, బాబోయ్ నాకు భయంగా ఉంది. అత్త, మన దగ్గర పడవలున్నాయి కదా, ఏం పర్లేదు.
ఒకేసారి అంతా నీళ్లొచ్చేస్తాయి. అందరూ చాలా కంగారు పడతారు. వాళ్ళ వాళ్ళ పడవలెక్కేస్తారు. కాని చిచ్చుకాకి మాత్రం ఇంట్లో ప్రశాంతంగా పడుకొనుంటుంది. తన ఇల్లు బాగా కారిపోతూ ఇంట్లో నీళ్లు పెరిగిపోతాయి. కాని తనకి ఏమాత్రం మెలకువ ఉండదు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయటికి కొట్టుకుపోతూ ఉంటాయి.
అత్త, మా అమ్మ ఇంట్లో ఉంది, ఇదంతా చూసిందో లేదో.
అమ్మో అవును కదా, మహి పద, మనం వెళ్ళి తనని తీసుకొనొద్దాం. చోటు, నువ్వు పిల్లల్ని చూసుకో. అలా తుని పిచ్చుక వాళ్ళు ఆ పడవలో వర్షంలో వెళ్తూ ఉంటారు.
అప్పుడే చిచ్చుకాకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తన మంచం వరకు నీళ్లొచ్చేసుంటాయి. ఇంకా నీళ్లు పెరుగుతూ ఉండడంతో చాలా కంగారు పడుతూ ఉంటుంది.
అమ్మో, ఇదేంటి ఇన్ని నీళ్ళొచ్చేశాయి? ఇప్పుడు నేనేం చెయ్యాలి? తుని వాళ్ళు చెబుతూనే ఉన్నారు, నేనే వినలేదు. ఇంకా నీళ్ళొచ్చేస్తున్నాయే, తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే మునిగిపోతాను.
అలా అనుకుంటూ కంగారుగా బయటికి ఈదుకుంటూ వస్తుంది. పక్షులందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో నీళ్లింకా ఎక్కువవ్వడంతో చిచ్చుకాకి ఆ నీళ్లలో మునుగుతూ తేలుతూ చాలా భయపడుతుంది. అప్పుడే tuni picchuka మహిగ్రద్ద వచ్చి నీళ్లలో మునిగిపోతున్న చిచ్చుకాకిని కాపాడుతారు. దానితో హమ్మయ్య అనుకుంటారు.
అమ్మో, మీరు రాకపోయి ఉంటే ఈ రోజు నేనేమైపోయేదాన్నో.
అందుకే బద్ధకంగా ఉండకూడదు అనేది చిచ్చు. ఇప్పుడు చూడు దానివల్ల ఎంత ప్రమాదం వచ్చిందో.
అవును తుని, నిజమే, ఇంకెప్పుడు బద్ధకంగా ఉండను. అవును, చిన్ను బాగానే ఉన్నాడా?
ఆ, జాగ్రత్తగానే ఉన్నాడు. అలా చిచ్చుకాకి తన బద్ధకాన్ని వదులుకుంటుంది. అందరూ ఆ నీళ్లల్లో తేలుతూ ఉంటారు. కాసేపటికి వర్షం తగ్గుతుంది. అలా కాస్త సమయానికి నీళ్లు కూడా తగ్గుతూ ఉంటాయి. దానితో అందరూ ఆనందపడతారు.